హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు నేను మీకు తేగల పాత్ర ఎలా వేస్తారు అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూసినట్టయితే మనకి తాటిపండు దాని యొక్క ఇత్తనం అండి, అంటే టెంక అనమాట. టెంక నుంచి తేగలు అయితే ఇలా పాత్ర వేస్తారు. ఇది త్రీ మంత్స్ పడుతుంది మనకి తేగలు రావడానికి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇవన్నీ తేగలండి, పాత్ర వేశారు, కనిపిస్తున్నాయి కదా. వీటి నుంచి ట్యాగ్ అనేది తయారవుతుంది. ఇది ట్యాగ తయారవడానికి మూడు నెలలు అయితే పడుతుందండి. అలాగే ఇది బుర్రగుంజ అనమాట. అంటే టెంకలోని మనకి బుర్రగుంజ ఉంటుంది. ఇది ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. చూడండి, ఇది కట్ చేయడానికి కత్తిపీటను కూడా తయారు చేయించుకున్నారనమాట. ఇది కాస్ట్ కూడా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసారా, ఇదేనండి బుర్రగుంజ అంటే టెంక లోపల ఉంటుందన్నమాట మొలకొచ్చిన తర్వాత. అలాగే మన కొబ్బరికాయలో కూడా ఉంటుందండి, మొలకొచ్చిన కొబ్బరికాయలో ఉంటుంది కదా, అదే సేమ్. ఇక్కడైతే ట్యాగలండి, మూడు నెలల తర్వాత ఇలా అయితే ఉంటాయన్నమాట. దీన్ని ఇక్కడ వేసారు చూడండి, కుప్ప తీసేశారు కదా, ఇవన్నీ ట్యాగలు అనమాట. దీనికి ముందు భాగం వెనక భాగం చిన్నగా కట్ చేసి ఇక్కడైతే పెట్టారు. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా అయితే కట్ చేస్తారండి. ఫస్ట్ మీకు చూపించినవి ఇలా కట్ చేస్తారనమాట. వీటిని కుండలో పెట్టి కాలుస్తారండి. ట్యాగలు చాలా స్పెషల్, అలాగే హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇవేనండి ట్యాగలు అంటేని. ఆంధ్రాలో అయితే బాగా దొరుకుతాయి అనమాట, కొన్ని కొన్ని ప్లేసుల్లో దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఒట్టిగడ్డి మంటేసి అందులో కుండలో ట్యాగలన్నీ పెట్టి రివర్స్ పెడతారనమాట. కుండని బోర్లించి పెడతారు, లోపల ట్యాగలు పెట్టి పైన గడ్డేసి కాలుస్తారండి. ఇలా కట్ట విధంగా పెట్టేసి పెట్టేస్తారనమాట కుండలో నాలుగైదు కట్టలు. ఇక్కడ పక్కన అయితే ఉన్నాయి చూడండి కాల్చినవి. అలా కట్టల కింద కట్టి ఇటు సైడు ఇవేనండి. ఇలా ట్యాగల పలంగా తీసుకెళ్ళి కుండలో పెట్టి హాఫ్ అన్ అవర్ కాలుస్తారండి అండి. కాల్చిన తర్వాత ఇలా అయితే రెడీ అయిపోతాయి మనకి. చూసారా, ఇక్కడ ట్యాగలు ఇవ్వండి. ఆ కట్ట కట్ట వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఫ్రీ అనేది అవుతుందన్నమాట. చూసారుగా.